Seven eight six news channel media, your voice our report. Nellore medical కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి భేటీ. కడపలో నిర్వహించనున్న రాష్ట్ర మహానాడు సభకు జిల్లా నుంచి యాభై వేల మంది తరలివస్తారని అంచనా. రవాణా సౌకర్యాలపై సమీక్షించిన మంత్రులు అవసరమైన మేరకు బస్సులు, ప్రైవేటు వాహనాలు హైర్ చేసుకోవాలని నిర్ణయం. మహానాడుకు వచ్చే నేతలు, కార్యకర్తలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రణాళిక. పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించిన మంత్రులు. సమీక్షలో పాల్గొన్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, జిల్లా టీడీపీ కార్యదర్శి Chejarla Venkateswarla Reddy, Somasila project chairman Keshava Chowdary, T D P నేత బ్రహ్మారెడ్డి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.